నమస్తే అండి. ఈరోజు మనం మునగాకుతో పొడి చేసుకునే దానికోసంగా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలిగినటువంటి మునగాకును కోసుకొని వచ్చాం. చూడండి, ఆ విధంగా కోసుకొని వచ్చిన మునగాకుని ఆ విధంగా ఒలిసి పక్కన పెట్టుకోవాలి. మనం ఒలిసి పెట్టుకున్న మునగాకుని ఆ నీటిలో 1కి 2 సార్లు శుభ్రంగా కడిగి తీసి పెట్టుకోవాలి. చూడండి, మునగాకును 1కి 2 సార్లు శుభ్రంగా కడుక్కున్నాం. దీన్ని తీసి ఆరబెట్టుకోవాలి. పల్చటి క్లాత్లో ఈ మునగాకును ఈ విధంగా ఆరబెట్టుకోవాలి. చెమ్మ పోయేదాకా ఆరబెట్టుకోవాలి. చూడండి, మునగాకును శుభ్రంగా ఆరబెట్టుకున్నాం. దీన్ని తీసి ఒక బౌల్లో పెట్టుకోవాలి. ఇప్పుడు మనం మునగాకుతో పొడి చేసుకోవాలంటే మనం ఆరబెట్టిన మునగాకు ఒక కప్పు, చింతపండు, తెల్లగడ్డలు, తర్వాత వచ్చి కరివేపాకు, ఎండుమిర్చి ఇవన్నీ తీసి పెట్టుకుంటే మనం త్వరగా మునగాకుతో పొడి చేసుకోవచ్చు. స్టవ్ పైన ఒక పాన్ పెట్టుకొని అందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. పచ్చెనగపప్పు ఒక స్పూను, ఇందులో మినప్పప్పు 2 స్పూన్లు, ధనియాలు 2 స్పూన్లు, జీలకర్ర అర టీ స్పూను, ఆవాలు అర టీ స్పూను. వీటన్నిటిని దోరగా వేయించుకోవాలి. ఇవన్నీ దోరగా వేగినాయి. వీటిని తీసి ఒక బౌల్లోకి పెట్టుకోవాలి. అదే పాన్లో ఇంకొక అర టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇందులో 10 ఎండుమిర్చి వేసి దోరగా వేయించుకోవాలి. చూడండి, ఎండుమిర్చి దోరగా వేగినాయి. వీటిని కూడా ఒక బౌల్లోకి తీసి పెట్టుకోవాలి. అదే పాన్లో కొంచెం చింతపండు వేసుకొని వేయించుకోవాలి. ఇది కొంచెం సేపు వేయించుకోవాలి. మునగాకు కొంచెం చేదుగా ఉంటుంది కాబట్టి ఈ చింతపండుని వేస్తే ఆ చేదు తక్కువగా ఉంటుంది. అందుకోసంగా చింతపండు వేస్తారు. చింతపండు మెత్తబడింది, దీన్ని కూడా తీసి పక్కన పెట్టుకోండి. అదే పాన్లో మరొక స్పూను ఆయిల్ వేసుకోవాలి. మనం తీసి పెట్టుకున్న అరకప్పు కరివేపాకును అందులో వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇందులోనే మనం తీసి పెట్టుకున్న మునగాకును కూడా వేసి దోరగా వేయించుకోవాలి. ఈ మునగాకు కరివేపాకు క్రిస్పీగా అయ్యేదాకా వేయించుకోవాలి. ఈ మునగాకులో కాల్షియం అధికంగా ఉంటుంది. ఈ కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, ఎముకలు బోలు బారిన వాళ్ళకి ఇవి బాగా పనిచేస్తాయి ఈ మునగాకు. ఈ విధంగా పొడి చేసుకుని అప్పుడప్పుడు తినగలిగితే చాలా మంచిది. చూడండి, మునగాకు క్రిస్పీగా అయింది. దీన్ని తీసి పెట్టుకొని కొంచెంసేపు చల్లార్చుకోవాలి. మనం వేయించి పెట్టుకున్న ఎండుమిర్చి, చింతపండు ఇవన్నీ మిక్సీ పట్టుకోవాలి.
ఇందులో తగినంత సాల్ట్ని కూడా వేసుకోవాలి. ఇది మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఎండుమిర్చి ఇవన్నీ కలిపి మిక్సీలో బరకగా వేసుకున్నాం. ఇందులో మనం వేయించి పెట్టుకున్న మునగాకును వేసుకోవాలి. ఇందులోనే మనం తీసి పెట్టుకున్న తెల్లబాయలు వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, మునగాకు మిక్సీ పట్టుకున్నాం. దీన్ని ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలి. చూడండి, గుమగుమలాడే మునగాకు కారం పొడి రెడీ అయిపోయింది. ఈ విధంగా మునగాకుతో కారపొడి చేసుకొని ప్రతిరోజు వేడన్నంలో ఒక స్పూను మునగాకు పొడి వేసుకొని తినగలిగితే అనేక రకాలైనటువంటి వ్యాధులు నయం చేసే శక్తి ఉంది. ప్రతి ఒక్కరూ చేసుకొని తిని ఆరోగ్యంగా ఉంటారని కోరుకుంటున్నాను. నమస్తే.